Morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనంలోని రెండవ భాగము. నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. దేవుడు ఇచ్చే ఆనందము ప్రవాహము వలె ఉంటుంది. నీళ్లు ప్రవాహమును మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ఆ ప్రవాహము ధ్వనులతో వేగముగా ప్రవహించే ఆ ప్రవాహమును ఎవరమైనా ఆపగలమా? ఎదురుగా నిలబడగలమా? ఎట్టి పరిస్థితులలోనూ అలా చేయలేము. చాలా ప్రమాదకరమని తెలిసి చాలా దూరంగా ఉండి ఆ ప్రవాహమును చూస్తూ ఆనందించుటయే గాని సమీపించే ధైర్యము చేయలేము. ఇక్కడ దావీదు రాసిన ఆనందము ప్రవాహముతో పోల్చుతూ రాయుచున్నాడు. ప్రవాహమును సమీపించటానికే ధైర్యం చాలదు అంటుంటే ఆ ప్రవాహములోనిది దేవుడు త్రాగించుచున్నాడు అంటే ఎంత గొప్ప సంగతో కదా. అవును, ఈ ఆనంద ప్రవాహము లోక సంబంధమైనది కాదండి. ఇది దేవుని ఆనంద ప్రవాహము. ఇది పరలోకపు ఆనంద ప్రవాహము. ఇది మనం చూసి ఆనందించే వారము కాదు. ఈ ప్రవాహములోనిది ఆనందమును మనం పొందుకొనుటకు అంటే త్రాగటానికి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు శాపముగా పాపముగా చేయబడి పాపమెరగని ఆ పావనుడు దోషిగా మౌనం దాల్చి మరణశిక్షకు తనను తాను అప్పగించుకున్నాడు. నిత్య నరకాగ్నిగుండములో నుండి ఒక్క నీటి చుక్క కొరకు కేకలు పెట్టే ఆ భయంకరమైన పరిస్థితి నుండి మనలను తప్పించి దేవుని రాజ్యం యొక్క ఆనంద ప్రవాహములోనిది మనల్ని తృప్తిపరిచి ఉన్నాడు. ఇందు నిమిత్తమే మనల్ని రక్షించే మన ప్రియ రక్షకుడు అన్నారు, నేనిచ్చు నీళ్లు త్రాగువారు మరెన్నడూను దప్పిక గొనరు అని అన్నారు. ఈ ఆనంద ప్రవాహం యొక్క గొప్పతనాన్ని, విశిష్టతను తెలియచేసి ఉన్నారు. క్రీస్తు యేసునందు మృతులైన వారు వారి ప్రయాసములు మాని దేవుని సన్నిధినందు గల ఆనంద ప్రవాహములోనిది త్రాగుచు విశ్రాంతి పొందుతున్నారు. ఇది గొప్ప ధన్యత. ఈ లోకంలో ఎవరు ఈ ధన్యతను ఎవ్వరు లేరు గాని కేవలము ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం వలన మాత్రమే సాధ్యము. ప్రభువు త్రాగించు ఈ ఆనంద ప్రవాహములోనిది లోకములో ఉన్న తాత్కాలికమైన ఆనందం లాంటిది కానే కాదు. దావీదు ఈ ప్రవాహమును, ఈ ఆనందమును ఒక ప్రవాహముగా వ్రాసియున్నారు.
ఈ ఆనంద ప్రవాహములోనిది ఈ భూమి మీద ఉండగా మనం పొందగలమా అని ప్రశ్నిస్తే తప్పకుండా పొందగలము. ఎందుకంటే దావీదు ఈ ఆనంద ప్రవాహంలోనిది దేవుడు త్రాగనివ్వకపోతే ఎలా వ్రాస్తాడు? దేవుని ఆనంద ప్రవాహంలోనిది పొందుకున్నందునే విలువగల అత్తరుతో ప్రభువు పాదాలను తడిపి తన తలను యేసుక్రీస్తు ప్రభువు పాదాల యొద్ద ఉంచి తల వెంట్రుకలతో తుడిచి ఆమె జీవితకాలమంతా దేవుని యందు ఆనందిస్తూ సంతోషముతో తన జీవితమును కొనసాగించింది. ఎంత గొప్ప ధన్యురాలో కదా! ఇట్టి శాశ్వతమైన ఆనందము ప్రవాహముతో నీ జీవితం నిండిపోవాలని ఇష్టపడుతున్నావా? నీకే కాదు, నీ కుటుంబం అంతటికీ కావాలా? దేవుడు నీకు నీ కుటుంబానికి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఎలాగనగా అపోస్తలుల కార్యము పదహారో అధ్యాయము ముప్పై నాలుగవ వచనములో తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను అని చెరసాల నాయకుని గూర్చి వ్రాయబడిన మాటను మనం గమనించగలము. ఇట్టి దేవుని ఆనంద ప్రవాహముతో తన కుటుంబం అంతా పొందటానికి బలమైన ముఖ్య కారణములు మూడు. అవి ఏమంటే, మొదటిది, తన ఇంటినున్న వారందరికీ దేవుని వాక్యము బోధించుట జరిగినది. దేవుని వాక్యము ఏ ఇంట్లో, ఏ గృహములో, ఏ జీవితంలో ఉంటుందో వారు దేవుని ఆనందముతో నిండి ఉంటారు. ఎందుకనగా దేవుని యొక్క వాక్యములో జీవం ఉంటుంది. క్యాప్సిల్స్లో మందు ఉన్నట్లు ఇత్తనములో ఇత్తనము లోపల ఆ ఇత్తనమునకు సంబంధించే మహావృక్షమై అయ్యే జీవం ఉన్నట్లు దేవుని వాక్యములో దేవుని జీవం ఉంటుంది. ఇది మనుషుని హృదయములోనికి ప్రవేశించి ఆ మనిషి పాపాన్ని ఒప్పింపచేసి ఆ పాపం వలన పేరుకుపోయిన ఆ చీకటిని తొలగించి ఆనందముతో నింపును. అంటే వాక్యము దేవుని ఆనంద ప్రవాహములో నుండి వచ్చినందున ఆ ఆనంద ప్రవాహములోనిది త్రాగించును. క్యాప్సిల్స్ మనిషి దేహంలోనికి వెళ్ళి పగిలి రోగాన్ని నిర్మూలం చేసినట్లు, ఇత్తనం భూమి లోపలికి వెళ్ళి చనిపోయి మహావృక్షం అయినట్లు ఒక మనిషి యొక్క జీవితంలో దేవుని యొక్క వాక్యము ఆ క్యాప్సుల్ లాగాను ఇత్తనములాగాను పనిచేసి ఆ మనిషి జీవితమంతయు కూడా శాశ్వతముగా ఆనందించున్నట్లుగా చేయను. రేపటి దినాన ఆత్మీయ ఆహారములో మిగతా రెండు భాగాల గురించి వివరంగా ప్రభు మనతో మాట్లాడునుగాక. ప్రార్థన.
ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినాన్ని బట్టి వందనాలు. భయభక్తులతో జీవించినట్లు కృపను దయచేయమని మీ హస్తాలకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.